సార్, భారతదేశంలో వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీలు ఎన్నో ఉన్నాయి. దానిలో మా కంపెనీ ప్రత్యేకత ఏంటంటే మనం కస్టమైజ్డ్ లిఫ్ట్ ఇవ్వగలుగుతాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే సైజ్ లిఫ్ట్, మల్టీనేషనల్ కంపెనీస్ వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటే సైజ్ లిఫ్ట్ సప్లై చేయడం జరుగుతుంది. 6 passenger, 8 passenger, 10 passenger, 1 ton, 2 ton అని. మనం వాటితో పాటు ఒకవేళ సైజ్ కనుక అక్కడ ఆర్కిటెక్చరల్ డిజైన్ కనుక వేరే కస్టమైజ్డ్ సైజ్ ఉంటే వాళ్ళకి టైలర్ మేడ్గా, అంటే వాళ్ళకి ఎటువంటి అవైలబుల్ స్పేస్ ఉందో ఆ స్పేస్కి తగ్గట్టు మనం తయారు చేసి సప్లై చేయడం జరుగుతుంది. సో డిజైన్ పరంగా అందరూ చాలా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే మన దగ్గర ఓన్ పౌడర్ కోటింగ్ ప్లాంట్ ఉంది. సో కస్టమర్కి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇవ్వచ్చు. దాంతోపాటు దానికన్నా ముఖ్యమైనది after sale support, service, installation time కావడం అనేది అవి ఏవైతే మేము చేస్తున్నామో దాన్ని కూడా కస్టమర్లు హ్యాపీగానే ఉన్నారు. ఇంకా దాన్ని ఎంత ఫాస్ట్గా చేయాలనే ఉద్దేశమే మనది. సార్, లిఫ్ట్ ఫీల్డ్లో ఎప్పుడైతే కస్టమర్ అట్లా ఆశీర్వదిస్తారో ఆ ఆనందం అనేది ఆశీర్వాదం. దాంతోపాటు మనకు ఎప్పుడు భయం ఉంటుంది, ఎందుకంటే ఒకరోజు లిఫ్ట్ బాగుంటే అంత బాగుంటుంది, ఏదన్నా ఒక్కరోజు అనుకోకుండా ఆగింది, మన ఇంటి కుటుంబ సభ్యులే, నా పిల్లలు నా భార్యనే లిఫ్ట్లో ఉన్నారు, లిఫ్ట్ ఆగిపోయింది, ఎంత టెన్షన్ అవుతాం. సో ఆ సర్వీస్ ప్రొవైడ్ చేయడం ఎట్లా అన్న దానిపైనే రాత్రి పగలు ఆలోచన అంతా దానిపైనే ఉంటుంది. సో నా దగ్గర ప్రస్తుతం అయితే కనుక మోర్ దెన్ 25 మెంబర్స్ ఇంజనీర్స్ ఉన్నారు. వాళ్ళ కింద ఒక్కొక్కళ్ళ దగ్గర మళ్ళీ 4 మెంబర్స్ టీమ్ ఉంది, 100+ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. సో అందరి ఆశ కూడా ఒకటే, మనం మంచి లిఫ్ట్లు తయారు చేయాలి, మంచి లిఫ్ట్లు సప్లై చేయాలి, మంచిగా సర్వీస్ ప్రొవైడ్ చేయాలి అన్న దానిపైన ప్రతి ఒక్కళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు. దాని మీద ఎంతో సంతోషిస్తున్నాను.